లాస్ట్ టైము నేను ఒక వీడియో చూపెట్టాను. ఇక్కడ గ్వాలియర్లో ఒక మాస్ కన్వర్షన్ జరుగుతుందని ఒక మతపరమైన ఆర్గనైజేషన్ ఒక మిషనరీ స్కూల్ లేదా మిషనరీ కాలేజ్ దగ్గర ఒక ఆరోపణ వేయడం అనేది జరిగింది. ఒకసారి ఈ వీడియో చూడండి. లాస్ట్ టైం నేను ఏదైతే ప్లే చేసినా ఒక చిన్న క్లిప్ ప్లే చేస్తాను, దీని తర్వాత నేను మాట్లాడతాను. ఈ ఎంట్రీ కొట్టంగానే అక్కడ పోలీస్ వాళ్ళు చెప్పే మాట ఏంటిదంటే, ఇక్కడ మత మార్పిడి ర్యాకెట్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్ గా జరుగుతుంది అని చెప్పి ఆ పిల్లలను అందరినీ లోపల తీసుకుపోయి వాళ్ళను ఇన్వెస్టిగేషన్ చేయడం అనేది స్టార్ట్ అయింది. మరి పోలీస్ వాళ్ళకు ఇన్ఫార్మ్ ఎవరు చేశారు అని అంటే, ఒక మతానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ వాళ్ళు కాల్ చేసి చెప్పడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత అక్కడ పాస్టర్ క్లియర్గా చెప్తున్నాడు, మేము ఎవరికి ఏం మత మార్పిడి చేయలేదు, మేము కేవలము మా పుస్తకాలను నేర్పిస్తున్నాము, మా బైబిల్ మేము నేర్పిస్తున్నాము, అంతేకాని ఇక్కడ ఎవరు మత మార్పిడి చేస్తారు, వీరందరూ క్రిస్టియన్స్, వేరే వేరే ప్రాంతాలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. ఒకవేళ గనక ఎలాంటి మత మార్పిడి జరిగితే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని ఇక్కడ ఆ స్థానిక పాస్టర్ గారు లేదా ఆ స్థానిక ఫాదర్ అనేది చెప్పడం జరిగింది.
है।
आरोप तो लोगों पे बहुत लगते हैं सब, ऐसा कुछ नहीं है। उसका रीज़न एक प्रोसेस है समाज का, हर एक धर्म में होता है। जैसे कोई पंडित जी बनते हैं या मौलाना बनते हैं, ऐसे ही क्रिश्चियन बनते हैं, पढ़ाई होती है उनकी।
దీని తర్వాత ఆ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. పిల్లలను సుమారు రెండు గంటల కన్నా ఎక్కువగా వాళ్ళను ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది.
कथित धर्मांतरण के मामले में लगभग पुलिस की टीम ने साढ़े तीन घंटे तक जांच की और मामला सीधा धर्मांतरण से जुड़ा होने की बात से इनकार कर दिया है।
ఆ పిల్లల ద్వారా వచ్చిన రిజల్ట్ ఏంటిదనంటే, ఆ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ని అడిగి వచ్చారు, వాళ్ళ పేరెంట్స్ అందరు క్రిస్టియన్స్, ఈ పిల్లలు చదువుకోవడానికి ఇక్కడికి వచ్చారు, వీళ్ళందరూ పేదవాళ్ళు. పేదవాళ్ళను ఈ చర్చ్ వాళ్ళందరూ ఏం చేస్తారంటే గనక వేరే మిషనరీ స్కూల్స్ లో లేదా ఏదైనా కాన్వెంట్ లో చదివించి వాళ్ళకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిన తర్వాత పాస్టర్ ట్రైనింగే కాకుండా సెక్యులర్ ఎడ్యుకేషన్ కూడా ఇస్తారు.
गहराई से जांच का हवाला भी दिया जा रहा है।
सभी बच्चे ईसाई धर्म से रिलेटेड हैं और इनके जो जो वहाँ के लोकल के जो फादर रहते हैं, जो जिस चर्च से ये लोग जुड़े रहते हैं, वहाँ से इनके फादर की रिकमेंडेशन रहती है। उससे यहाँ केवल ये एक तरीके नर्चर प्रोग्राम टाइप का है और एक तरीके से इनको निखारने का काम यहाँ किया जाता है।
ఇక్కడ వీళ్ళకు దొరికిన పుస్తకాలు ఏంటిదంటే బైబిల్స్ దొరికినాయి, కొన్ని పోయమ్స్ ఇంగ్లీష్కి సంబంధించిన బుక్స్ దొరికినాయి, తర్వాత రెగ్యులర్గా చదువుకునే పుస్తకాలు దొరికినాయంట. దీని తప్ప ఇంకా ఇక్కడ ఏం జరుగుతలేదు. పోలీసు వాళ్ళు నిర్ధారించారు ఇక్కడ ఎలాంటి కన్వర్జన్ జరుగుతలేదు, ఇక్కడ అందరూ వాళ్ళ మతానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు, వీళ్ళందరూ క్రిస్టియన్సే, వేరే వేరే ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్తూ వాళ్ళు డిక్లేర్ చేయడం అనేది జరిగింది.
ऐसी कोई बिंदु अभी नहीं निकला है।
सब केवल लैंग्वेज हिंदी और इंग्लिश की ये जो कमज़ोर बच्चे होते हैं उनको ये पढ़ाते हैं। बिल्कुल क्रिश्चियन पुराने उनके गार्जियन हैं, वो भी क्रिश्चियन ही हैं।
అయినా కూడా అయినా కూడా పోలీస్ వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ కన్నా కొన్ని మతపరమైన ఆర్గనైజేషన్స్ వాళ్ళు చేసే ఇన్వెస్టిగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. వీళ్ళకు విఐపి ట్రీట్మెంట్, ఎందుకంటే వీళ్ళకున్నంత జ్ఞానం పోలీస్ వాళ్ళకు లేదు కదా, వీళ్ళకున్నంత జ్ఞానం సిఐడి సిబిఐ వాళ్ళకు ఉండదు, ఎస్ఐటి వాళ్ళకు ఉండదు. వీళ్ళకు వీళ్ళే ఒక కాన్స్పిరసీ థియరీ తీసుకుంటారు, వీళ్ళకు వీళ్ళే ఒక గొప్ప మా అంత ఎక్కువగా జ్ఞానవంతులు ఎవ్వరు లేరని చెప్తూ పోలీస్ వాళ్ళ మాటల్ని కూడా వినకుండా ఇక్కడ ఏం చేస్తూ ఉంటారంటే వీళ్ళు పోలీస్ వాళ్ళు చెప్పింది రాంగ్ అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పిన దానికి వీళ్ళు అగెయిన్స్ట్ గానే మాట్లాడుతూ ఉంటారు.
यहाँ धर्मांतरण का कार्य चल रहा है और प्रशासन से मांग करते हैं इन लोगों पर कड़ी से कड़ी कार्रवाई हो। इधर लीपा पोती बिल्कुल नहीं की जाए इस पर, और ग्वालियर ऋषि की तपोभूमि पर इस तरीके का काम नहीं होने देगा बजरंग दल।
చాలా క్లియర్గా పోలీస్ వాళ్ళు చెప్పారు ఇక్కడ ఏమీ లేదు, ఇంకా డీప్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము అని చెప్తూ అక్కడ మ్యాటర్ అయింది, క్లోజ్ అయింది. కానీ బయట రాగానే దీనికి మత మార్పిడి అని, రాజకీయ కుట్ర అని, అదని ఇదని ఇంకా కంప్లీట్గా ఒక పొలిటికల్ యాంగిల్లో తీసుకుపోతున్నారు. ఇన్వెస్టిగేషన్లో క్లియర్గా అర్థమైపోయింది ఈ పిల్లలకి రిలీజియస్ కన్వర్షన్ చేస్తలేరు. వాస్తవంగా ఎవరు చేయరండి. మరి ఆలోచ మీరు అర్థం చేసుకుంటున్నారు కదా క్రైస్తవుల పైన జరుగుతున్న ప్రొపగాండా ఏంటిదో. రిలీజన్ కన్వర్జన్ మాఫియా అని, ఆ మాఫియాని ఈ మాఫియాని క్రైస్తవులను టార్గెట్ చేస్తున్నారు. రోజు రోజుకి క్రైస్తవుల పైన వీళ్ళు ఎంత బురద చల్లినా చట్టం అనేది అక్కడ, న్యాయం అనేది అక్కడ పనిచేస్తుంది. ఎన్ని అబద్ధాలు మోచినా న్యాయం అనేది మనకు దొరుకుతుంది. దాన్ని బట్టి మనం దేవునికి ఎంతో కృతజ్ఞత చెల్లించాలి. సో ఫ్రెండ్స్, గ్వాలియర్లో జరిగిన మత మార్పిడి ఆరోపణలు ఎక్కడికక్కడ తేలిపోయింది. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.